యరపతినేని శ్రీనివాసరావు గారి ప్రకటన చూసాం. ఎంత వింతగా ఉందంటే భయంతో ఓడిపోతామనే భయంతో ఏమైనా తాగి చెప్పారా పత్రికా విలేకరులకి అనిపిస్తుంది. అంటారు కాసు కుటుంబానికి నలభై ఐదు వేల కోట్లు ఉన్నాయంట, మహేష్ రెడ్డికి పన్నెండు వేల కోట్లు. నవ్వాలా ఎడవాలా అర్థం కావట్లేదు పాప ఆయన పరిస్థితి చూస్తుంటే. మేము ఇందాక మొన్నే చెప్పాను ఆరోపణలు వచ్చినప్పుడు, ఆయన ఆరోపణలు చేసినప్పుడు, రండి మనం సిబిఐ ఎంక్వైరీ అడుగుదాం, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేపిద్దాం, ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి దగ్గరికి నేను వస్తాను. గత ఎనభై సంవత్సరాల్లో కాసు కుటుంబం ఆస్తులు ఏమైనా పెరిగినాయా తరిగినాయా? లేదు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీ ఆస్తులు ఏమైనా పెరిగినాయా తరిగినాయా? అక్రమ మైనింగు, పేకాట క్లబ్బులు, గంజాయి, మద్యం షాపుల దగ్గర మీరు వసూలు చేసిన వాటి మీద ఎంక్వైరీ చేపిద్దాం. మేము ఒకవేళ అవినీతి చేసినట్టుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను. రెండు నెలల్లోనే ప్రాథమిక విచారణ చేసి నివేదిక ఇవ్వచ్చు ఎంక్వైరీ వాళ్ళు. మీరు చేశారంటే మీరు తప్పుకుంటారా? దానికి మీరు ఛాలెంజ్ చేస్తే ముందుకు రాలేదు. అభివృద్ధి మీద బహిరంగ చర్చ పెట్టమంటే దానికి రారు. ఎవరో చెంచాగాళ్ళని పంపిస్తారట. మీకే లెక్కలు రావు, ఇంకా వాళ్ళకేమొస్తాయండి అంటారు. కాసు కుటుంబం నర్సరావుపేటకి ఏం చేసిందని రండి మీరు వచ్చి అక్కడ చరిత్ర తెలుసుకోండి. తెలియపోతే మీ ఫాదర్ని అడిగినా చెప్పేవాడు. నర్సరావుపేట పట్టణానికి మొట్టమొదట మంచినీటి పథకం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విజయవాడ గుంటూరుకి కూడా లేనప్పుడు కాసు వెంగళరెడ్డి గారు, బ్రహ్మానందరెడ్డి గారు ఇచ్చారు. దాన్ని తెలుగుదేశం నాయకులు పద్నాలుగు కోట్లు అప్పు తెచ్చి ఆధునీకరించారు, మీకు చేయలేదన్నా. మళ్ళీ కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇరవై కోట్లతో ఆ పథకాన్ని మళ్ళీ గ్రాంట్ తెచ్చి దాన్ని మళ్ళీ ఆధునికించి దాదాపు పట్టణంలో పదివేల కనెక్షన్లు ఇచ్చాం. గుంటూరులో మొట్టమొదటి భూగర్భ డ్రైనేజ్ నలభై ఐదు కోట్లతో నిర్మించాం. ఒక్క నర్సరావుపేటకే ఉంది. ఇప్పుడు గుంటూరు విజయవాడలో నిర్మిస్తున్నారు. నర్సరావుపేటలో ఆల్రెడీ పనులు అయిపోయినాయి. ప్రధాన ఆర్ఎండ్బి ఆర్అండ్బి రోడ్లన్నీ విస్తరించాం. అంతేకాదు నర్సరావుపేటలో డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల మేరకు సిమెంట్ రోడ్లు వేసి ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో వంద శాతం సిమెంట్ రోడ్లు కలిగిన పట్టణంగా తీర్చిదిద్దాం. వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చాం. కృష్ణారెడ్డి గారు ఏడు ఉన్నప్పుడు ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినాయి. పట్టుపట్టి జేఎన్టీయూ కాలేజీని తీసుకొచ్చి ఎడ్యుకేషన్ హబ్గా నర్సరావుపేటను తీర్చిదిద్దాం. అసలు మీ జీవితంలో ఒక్క కాలేజ్ అన్నా మీరు గురజాల ఏర్పాటు చేశారా? ఒక డిగ్రీ, ఒక ఇంటరు, డిగ్రీ గవర్నమెంట్ కాలేజ్. చివరకు మీరు చదువుకుంది మాచర్లలో, మీరు ఇంటర్ వరకే చదివారు. ఆ చదివింది ఎక్కడ? కాసు బ్రహ్మానందరెడ్డి గారు పల్నాడులో మరి ఎడ్యుకేషన్ డెవలప్ అవ్వాలని డిగ్రీ ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజ్ పెట్టలే, దాంట్లో చదువుకున్నారు మీరు. మరి అది కూడా మీకు గుర్తు రాలేదా బ్రహ్మానందరెడ్డి గారు చేసిన అభివృద్ధి? అంటారు కాసు వాళ్ళు పల్నాడులో ఓడిపోయారు. ఓడిపోయి ఉండొచ్చు ఎప్పుడో అరవై డెబ్బై సంవత్సరాల క్రితం. తర్వాత అత్యధికంగా పార్లమెంటుకు మెజారిటీ బ్రహ్మానందరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి ఇచ్చింది గురజాల నియోజకవర్గం. ఇంకోటమంటారా, మీ నాయకుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఒక సామాన్య కార్యకర్త మీద ఓడిపోయాడు, కాంగ్రెస్ కార్యకర్త మీద. మీ మీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. మీరు రెండు సార్లు చిత్తు చిత్తుగా గురజాలలో ఓడిపోయారు. రేపు మళ్ళీ మిమ్మల్ని ఓడించి గ్యారంటీగా గెలిచి చూపెడతాం. జగన్మోహన్ రెడ్డి గారి గురజాల నియోజకవర్గాన్ని గెలిపించి ఒక బహుమతిగా ఇవ్వబోతున్నాం ఇక్కడున్న మా మేమందరం నాయకులం, కార్యకర్తలం అని తెలియజేస్తాం.